దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పంచారామ క్షేత్రాల్లో ఒకటిగాను అలరారుచున్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వార్ల సంక్షిప్త ఆలయ చరిత్రను తెలుసుకుందాం. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయాన్ని తొమ్మిదవ శతాబ్దాన చాళుక్య రాజవంశీయుల్లో ఒకరైన చాళుక్య భీముడు అను రాజు పునర్నిర్మాణం చేసినట్లుగా తెలుసున్నది. పురాణోక్త ప్రకారం త్రేతాయుగాన శ్రీరామచంద్రుడు ఈ ఆలయాన్ని దర్శించి క్షేత్రపాలకులైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారిని, ఆలయానికి ఉత్తర దిక్కున శ్రీ రామలింగేశ్వర స్వామివారిని ప్రతిష్ఠించినారని ప్రతీతి. ద్వాపర యుగాన శ్రీకృష్ణుడు, అర్జునుడు, పదహారవ శతాబ్దమున శ్రీకృష్ణదేవరాయలు ఈ క్షేత్రాన్ని దర్శించినారు. పూర్వము తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసి ఒక దివ్య లింగాన్ని పొంది తన మెడలో ధరించి లోకములను బాధించుచుండెను. దేవతలందరూ పరమేశ్వరుని యొక్క కుమారుడైన కుమారస్వామిని ఆశ్రయించగా కుమారస్వామి యుద్ధంలో తారకాసురుని మెడలో లింగాన్ని ఐదు భాగములుగా ఛేదించి తారకుడి పంచప్రాణాలని తీసి తీసివేశాను. మెడలో లింగము ఐదు భాగాలు ఐదు చోట్ల పడి పంచారామాలుగా ఆంధ్రప్రదేశ్ నందు విరాజిల్లుచున్నాయి. అందు ఒక భాగం ద్రాక్షారామ భీమేశ్వరుడు. స్వామివారు రెండు అంతస్తులుగా భక్తులకు దర్శనమిచ్చుచున్నారు. కింది భాగమున చీకటి కోణమని పిలువబడుతుంది. పై భాగమున స్వామివార్లకు అభిషేకాది పూజలు నిర్వహించబడుచున్నవి. పూర్వము దక్ష ప్రజాపతి కుమార్తె అయిన దాక్షాయణి తన తండ్రి ద్రాక్షారామమందు చేయు యాగమునకు విచ్చేసి తన తండ్రిచే అవమానింపబడి ప్రాణత్యాగం చేసెను. ఆ యొక్క శరీరాన్ని పరమశివుడు భార్యావియోగముచే తన భుజం మీద వేసుకుని ప్రళయతాండవం చేయుచుండగా శ్రీ మహావిష్ణువు విష్ణుమాయచే ఆ దేహాన్ని ఖండించెను. అందు ముఖ్య భాగములు పద్దెనిమిది పద్దెనిమిది శక్తిపీఠములుగా భారతదేశమంతా విరాజిల్లుచున్నవి. ఇందు అమ్మవారి నాభిస్థానం మాణిక్యాంబగా పన్నెండవ పీఠంగా శ్రీచక్ర యంత్రంపై విరాజిల్లుచున్నది. ఇంకా ఈ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం గురించిన విశేషాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రదేశం నందలి ప్రసిద్ధిగాంచిన పంచారామాల్లో ద్రాక్షారామ భీమేశ్వరాలయం ఒకటి. ఇచ్చట భీమేశ్వరలింగము త్రిలింగాలలో ఒకటై ఆంధ్రదేశానికి త్రిలింగ దేశమని పేరు వచ్చుటకు కారణభూతమైంది. శ్రీనాథ కవి తన భీమేశ్వర పురాణమునందు ఈ ఆలయ ప్రసిద్ధిని పలు విధాల కొనియాడెను.
ద్రాక్షారామమునకు దక్షిణ కాశీ అను నామాంతరం కూడా కలదు. ఇచ్చటి ముఖాలయం రెండు ప్రాకారముల మధ్య రెండు అంతస్తులు కలిగి ద్రావిడ శిల్పరీతిలో కనబడింది. ఈ ఆలయ వెలుపలి ప్రాకారం నాలుగు దిశలా నాలుగు ప్రవేశ ద్వారాలను కలిగి ఎత్తైన గోపురాలతో కూడి ఉన్నది. ఈ ప్రాంగణం నందు సోమవార మండపము, కాలభైరవాలయము, త్రికూటాలయములు కలవు. ఎత్తైన రెండవ ప్రాకారపు లోపల నంటిపెట్టుకొని అందంగా చెక్కబడిన స్తంభాలతో కట్టబడిన రెండంతస్తుల మండప వలయం కలదు. ఇందలి ప్రాంగణం నందు రెండంతస్తుల ముఖ్య దేవాలయము, నంది మండపము, అనేక పరివార దేవాలయాలు కలవు. దేవాలయం ఉపరి భాగము, గర్భాలయము, దాని చుట్టూ అందంగా మలచబడిన రాతి స్తంభాలతో కూడిన దక్ష ప్రదక్షిణ మండపము, ముఖ మండపము కలవు. ఈ గర్భాలయం నందలి శివలింగం రెండు పాయింట్ ఆరు మీటర్ల ఎత్తు కలిగి ఉంది. ద్రాక్షారామం నందలి మాణిక్యాంబ భారతదేశం నందలి అష్టాదశ శక్తుల్లో ఒకటిగా గుర్తించబడింది. ఈ దేవాలయపు గోడలపై చెక్కిన క్రీస్తు శకం పది నుంచి పదిహేనవ శతాబ్దాలకు చెందిన అనేక శాసనములు వెలనాటి రాజులు, రాజమహేంద్రము, కొండవీటి రెడ్డి రాజులు, చాళుక్య చోళ సామంత ప్రభువులు ఈ దేవాలయ ప్రాభవమునకు అనేక దానములిచ్చినట్లు చాటుచున్నవి. ఈ శాసనాల వలన ఈ దేవాలయం క్రీస్తు శకం పదవ శతాబ్దానికి చెందిందిగా తెలియచున్నది. తూర్పు చాళుక్య రాజుకు మొదటి భీమా కాలం నందు అనగా క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై రెండు తొమ్మిది వందల ఇరవై రెండు మధ్యకాలంలో ఈ ఆలయ నిర్మాణం ఆరంభించ ఆరంభించినట్లుగా చెప్తుంటారు. ఇందలి శిల్ప సంపదలో నరసింహ, గణపతి, శివ, విష్ణు, భైరవ మరియు వీరభద్ర విగ్రహాలు అప్పటి సుందర శిల్పకళకు మచ్చుతునకలు. దక్షయజ్ఞము, త్రిపురాసుర సంహారము, సప్త గోదావరి సృష్టి మొదలగిన శివపురాణ గాథలు అనేకాలు ఈ స్థల ప్రాశస్త్యంతో ముడిపెట్టబడినవి. ఓం నమః శివాయ. ఈ ఆలయ విశేషాల్ని మీరు చూసి తరించండి.
మా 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 తెలుగు డైలాగులు ఓవర్ డైలాగులు అయ్యే ఎక్కువ అప్పుడు.